నమస్తే వెల్కమ్ టు ఐ డ్రీమ్ మాన ఆయర్వేదం నైర్మీభవ్యం మనందరికీ బాగా నీరసంగా ఉండడం నరాల బలహీనత ఎక్కడ ఉన్నా కూడా అసలు ఓపిక అనిపించట్లేదు కాస్త రెండు అడుగులు వేయంగానే నా వల్ల కావట్లేదు అనిపించినా అసలు కాళ్ళు బాగా నొప్పులు అనిపించినా కూడా మీ అందరికీ ఒక మంచి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఒక చిట్కా ఉందన్నమాట ఆ చిట్కా చెప్పడానికి మన ముందు టాప్ మోస్ట్ ఆయుర్వేదిక్ డాక్టర్ మధుసూధన శర్మ గారు ఉన్నారనమాట మనతో పాటు స్టూడియోలో ఈసారి ఎటువంటి చిట్కాతో వచ్చారో అడిగి తెలుసుకుందాం నమస్తే సార్ ఎలా ఉన్నారు సార్ సార్ మా అందరికీ ఒక మంచి మంచి చిట్కాలు చెప్పడానికి ఎప్పుడు ప్రయత్నిస్తూనే ఉన్నారు అవన్నీ ఫుల్ సక్సెస్ఫుల్ అయ్యి మా ప్రేక్షకులు చాలా మంది ఇవి చాలా బాగున్నాయి సార్ ఇంకా ఏమన్నా చెప్పండి అని అడుగుతున్నారనమాట ఈ ఈసారి మాకు నరాల బలహీనత వల్ల లేకపోతే వీక్నెస్కి వీటికి మీరు ఇచ్చే చిట్కా ఏంటి ఇంతకుముందు కూడా మంచి మంచి చిట్కాలు చెప్పామమ్మా అవన్నీ ఫాలో అయ్యి మీరు అన్నట్లు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు మాకు చాలా మంది ఫోన్ చేస్తున్నారు మీకు కూడా అంత కామెంట్స్ రూపంలో తెలియదు వాళ్ళు వ్యూవర్స్ అని పక్కన పెడితే ఇప్పుడు మేమే ఉన్నాం సార్ మాకు పొద్దున్న నుంచి మేము ఉన్నామా మీరు చెప్పే చిట్కాల వల్ల మాకు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అలసిపోకుండా కంటిన్యూస్ గా మాట్లాడినా చాలా ఉపయోగపడ్డాయి మాకు ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ సో ఈ రోజుల్లో ఇది కామన్ అయిపోయింది అమ్మా నరాల బలహీనత వీక్నెస్ నీరసము నిస్తరణ అందుబట్టని ఓపిక లేకపోవడము అదేవిధంగా కాళ్ళు చేతులు లాగుతుండడము తల బరువుగా ఉండడము ఎప్పుడు నిద్రపోదాం అనిపిస్తుండడము ఎవరితో సో చిన్న పెద్ద ధనిక తారతమ్య స్త్రీ పురుష తారతమ్యం లేకుండా అందరికి వచ్చేటువంటి కామన్ ప్రాబ్లమ్మా కొంతమందికి అయితే కొన్ని కొన్ని వ్యాధుల వల్ల ఈ సమస్య కలుగుతుంటుంది కొంతమందికి ఎలాంటి సమస్య ఉండదమ్మా సో పరీక్ష చేయించుకుంటే అన్ని నార్మల్గా ఉంటాయి కానీ ఈ యొక్క ప్రాబ్లమ్ తో ఇబ్బంది పడుతుంది పడతారు సో ఇలా దీనికి చెప్తాను మంచి చిట్కమ్మా సో ఏ కారణం వల్ల వచ్చినటువంటి నరాల బలహీనత అయినా ఇప్పుడు మనం చెప్పబోయేటువంటి చిట్కా చాలా చక్కగా పనిచేస్తుంది సో కారణం ఏదైనా మంచి కామన్ రెమెడీ అందరూ వాడుకోదగ్గ దివ్యమైన ఔషధాన్ని వాడుకోవచ్చు ఎఫెక్ట్స్ అయితే ఉండవు సో ఎలాగంటే కేవలం మూడు పదార్థాలు అవి కూడా ఎలాగా ఆ పదార్థాలు కలిపి తయారు చేసుకోవాలని చెప్తాను చూడండి సో ఉసిరిపెచ్చల యొక్క పొడి ఒక ట్వంటీ గ్రామ్స్ తీసుకోవాలి ఉసిరిపెచ్చులమ్మా మనకు మార్కెట్లో ఈ ఉసిరిపెచ్చులు దొరుకుతాయి అదేవిధంగా ఉసిరిపెచ్చుల యొక్క పౌడర్ దొరుకుతుందమ్మా ఆమ్ల పౌడర్ అని చెప్పేసి సో ఈ ఆమ్ల పౌడర్ ఒక ట్వంటీ గ్రామ్స్ తీసుకోవాలమ్మా మన ప్రేక్షకులకు అర్థమైంది కొద్ది కొద్దిగా మాత్రమే ఇక్కడ తీసుకోవడం జరుగుతుందమ్మా సో ట్వంటీ గ్రామ్స్ ఉసిరిపెచ్చుల పొడి తీసుకోవాలి అలాగే రెండవ పదార్థంగా లవంగాలని పొడి ఎగ్జాక్ట్లీ లవంగాలను కాస్త మా పౌడర్గా తయారు చేసుకొని అదొక ట్వంటీ గ్రామ్స్ లవంగాల పొడి కూడా తీసుకోవాలమ్మా సో ఉసిరిపెచ్చుల పొడి ఆర్ అమల పొడి అనేటువంటి పేరుతో పిలువబడేటువంటి ఆ పౌడర్ ఒక ట్వంటీ గ్రామ్స్ లవంగాల పొడి ఒక ట్వంటీ గ్రామ్స్ మూడవ పదార్థంగా అశ్వగంధ బాగా కనుక్కున్నారమ్మా మీరు సో మీరు చెప్పే చిట్కాలు రెగ్యులర్ గా ఫాలో అవుతుంటాం సో అలా వెరీ గుడ్ వె సో అశ్వగంధ పొడి అమ్మా సో అశ్వగంధ పౌడర్ కూడా ఇంకా ట్వంటీ గ్రామ్స్ సో కేవలం మూడు పదార్థాలు అమ్మా సో ఉసిరిక పొడి ఇరవై గ్రాములు తీసుకున్నాము అదేవిధంగా లవంగాలను వేయించి చేసినటువంటి చూర్ణం ఒక ఇరవై గ్రాములు తీసుకున్నాము చివరగా మూడవ పదార్థంగా ఉసిరి పొడి బాగా ఎండబెట్టి పొడి పట్టారు ఎగ్జాక్ట్లీ ఉసిరి పెచ్చులమ్మా ఎండించినటువంటి పెచ్చులు తీసుకొచ్చేసి పౌడర్ చేసుకోవచ్చు లేకపోతే ఉసిరికాయలు దొరికేటువంటి సీజన్ లో ఉసిరికాయలు మనమే ఎండబెట్టి కూడా తయారు చేసుకోవచ్చు లేకపోతే మార్కెట్ కూడా మంచి ఉసిరి పొడి దొరుకుతుంది ప్రాబ్లం అయితే ఏం లేదు సో ఈ ఈ మూడు పదార్థాలు కలిపి తయారు చేసుకున్నటువంటి ఔషధము వివిధ రకాలైనటువంటి కారణాల వల్ల వచ్చేటువంటి నరాల బలహీనత నీరసము నిస్తరణ అసక్త కాళ్ళు చేతులు లాగుతుండడము ఎప్పుడు ఏ పని చేయబుద్ధి కాకపోవడము ఇలాంటివన్నీ కూడా తగ్గేటువంటి దివ్యమైనటువంటి ఔషధ గుణాలు ఇందులో ప్రకృతి నిక్షిప్తికరించి మనకు ప్రసాదించడం జరిగిందమ్మా కేవలం ఒక్క నిమిషం లోపలే బ్రహ్మాండమైన ఔషధం కూడా రెడీ అయిపోతున్నా కేవలం ఒకటి రెండు ఇరవై గ్రాముల చొప్పున తీసుకున్నాం ఈ విధంగా తీసుకోవడం వల్ల అరవై గ్రాముల ఔషధం రెడీ అయిపోయింది దీన్ని ఎలా తీసుకోవచ్చు చెప్తానమ్మా ఈ యొక్క అరవై గ్రాముల ఔషధాన్ని ఒక సార్లు నిల్వ ఉంచుకోవాలమ్మా రోజు ఉదయం ఆహారానికి ఒక అరగంట ముందు రాత్రి ఆహారానికి ఒక అరగంట ముందు ఎలా తీసుకోవాలంటే చిన్న ప్లేట్ కానీ లేకపోతే చిన్న పాత్ర ఇలాంటిది కానీ తీసుకొని కేవలము ఒక్కటే ఒక గ్రామ్మా కేవలము ఒక్క గ్రామమ్మా ఏదో మీకు త్వరగా నీరసం నిస్సారైన తగ్గాలి బలైన తగ్గాలి అని చెప్పేసి ఎక్కువ తీసుకోవాలి కేవలం ఉదయం ఒక గ్రాము రాత్రి ఒక గ్రాము ఈ విధంగా తీసుకొని ఇందులో స్వచ్ఛమైనటువంటి తేనెమ్మా స్వచ్ఛమైనటువంటి తేనె తగినంత కలుపుకోవాలి ఓకే ఒక గ్రాము మనం మనం తయారు చేసుకున్నటువంటి పొడి కలుపుకున్నాము ఆ ఒక గ్రాము పొడిలో మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి ఒక గ్రామ్ పొడిలో స్వచ్ఛమైనటువంటి తేనె తగినంత హాఫ్ టీ స్పూన్ నుంచి టీ స్పూన్ వరకు చూడండి బ్రహ్మాండమైనటువంటి నరాల బలత నీరసము నిస్తూ చక్కగా పొడి పెట్టుకుంటే తీసుకునే ముందు ఫ్రెష్ కలిపేసుకొని తేనె కలుపుకొని తీసుకోవాలమ్మా సపరేషన్ చేసేసి మింగేసేయడమ్మా ఓకే ఓకే డైరెక్ట్ ఇలా ఈ పేస్ట్ లాగా ఉన్నదాన్ని మనం తీసుకోవచ్చు తీసుకోవాలమ్మా సో ఈ పద్ధతిలో రోజు రెండు సార్లు అమ్మ ఓకే ఒకవేళ తేనె మనకు మంచిది దొరకకపోయినా మీరు కొన్ని ఇంగ్రిడియెంట్స్ చెప్పినప్పుడు షుగర్ పేషెంట్స్ తేనె బెల్లం చేసి వాడకండి అంటారు వాళ్ళు ఎలా తీసుకోవచ్చు వాళ్ళు ఒక ఫిఫ్టీ ఎంఎల్ మెలుకులు కలిపి తీసుకోవచ్చు ఓకే ఓకే సో ఈ విధంగా తేనెతో వాడుకోవచ్చు తో తీసుకోవచ్చు ఒకవేళ ఎప్పుడన్నా తప్పని పరిస్థితి ఒకవేళ టైం కుదరకపోతే ఏదో ఒక సందర్భంలో కాస్త నీళ్ళతో కూడా తీసుకోవచ్చు అమ్మ ఓకే సో కాస్త కలిపిస్తాం నీళ్ళలో కలిపి గోరువెచ్చ నీళ్ళు కూడా పండుగ మామూలు టెంపరేచర్ ఉంటుంది వాటర్ కలిపి తీసుకున్నా సరిపోతుంది సో ఈ విధంగా ఏ పద్ధతి తీసుకోవచ్చు తేనె కానీ పాలు కానీ నీళ్ళు కానీ ఓకే దీన్ని తెలుస్తుంది సార్ అన్ని ఇంగ్రీడియంట్స్ టేస్ట్ తెలుస్తుంది అంటే చిన్న పిల్లలు కూడా చక్కగా తీసుకుంటారు ఏ బాధ లేదు సువాసన ఉంటుంది రుచి ఉంటుంది రుచి చాలా బాగుంది స్వీట్ గా ఉంటుంది ఇదేదో స్వీట్ తిన్నట్టు నేను తిను తింటూనే ఉండేలా ఉన్నాను సో చిన్న పిల్లలు కూడా తీసుకోవచ్చు అనమాట చాలా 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 మంచి సింపుల్ రెమెడీ మనకి దీని వల్ల ఉపయోగాలు కూడా సార్ చెప్పారు మనకి ఇక్కడ మరొక విషయం కూడా తెలుసుకోవాలి ఇందులో ఉన్నటువంటి ఈ మూడు ఇంగ్రీడియంట్స్ కూడా కాస్త ఎందుకంటే ఈ రోజులు ఏమంటే మా ఆ భౌతిక ప్రపంచం శాస్త్రీయంగా ఏదన్నా చెప్తే గానీ ముఖ్యంగా చదువుకున్న వాళ్ళకు దాని మీద వాటి గురించి కూడా కాస్త చెప్తే వాళ్ళకు కూడా దాని మీద సో ఈ ఉసిరిలో క్లోరోజెనిక్ యాసిడ్ అని చెప్పేసి ఉంటుంది ఈ క్లోరోజెనిక్ యాసిడ్ గుణం ఏంటంటే మన దేహంలో కణాల్లో ఉన్నటువంటి శక్తిని కలుగజేసేటువంటి మైటోకాండ్రీ ఏదైతే ఉన్నాయో వాటి యొక్క ఉత్పత్తిని పెంచి వాటిని చైతన్యపరుస్తుందమ్మా సో ఎప్పుడైతే ఆ విధంగా ఉత్పత్తిని పెంచి చైతన్యం వంతం చేస్తాయో ఆటోమేటిక్గా మనకు శక్తి వస్తుంది సో క్లోరోజెనిక్ యాసిడ్ ఆ విధంగా ఉపయోగపడుతుంది ఆ విధంగా అట్లే లవంగాల్లో యూజినాల్ అని చెప్పేసి ఉంటుందమ్మా ఆ యూజినాల్ కూడా ఆ విధంగా ఈ మైటోకాండ్రీ మీద పనిచేసి శక్తిని కలుగజేసేందుకు అదే అదేవిధంగా మూడవ పదార్థంగా అశ్వగంధ మూడవ పదార్థంగా అశ్వగంధ చెప్పాను కదా ఈ అశ్వగంధాలు కూడా గ్లైకో అమైనోగ్లైకాన్స్ అని చెప్పేసి కొన్ని రసాయన పదార్థాలు ఉంటాయమ్మా సో ఈ గ్లైకో అమైనోగ్లైకాన్స్ యొక్క గుణం కూడా ఏంటంటే మన దేహంలో ఉన్నటువంటి కణాల్లో ఉన్నటువంటి శక్తిని కలుగజేసేటువంటి ఈ మైటోకాండ్రియా సంఖ్యను పెంచడమే కాకుండా మైటోకాండ్రియాని ఉత్తేజపరుస్తాయమ్మా ఎప్పుడైతే సంఖ్య పెరిగిపోయి ఉత్తేజం అవుతుందో మనకి ఏ కారణం వల్ల వచ్చినటువంటి వీక్నెస్ అయినప్పటికీ అనేక రకాల కారణాల వల్ల వీక్నెస్ వస్తుంటావు ఆ వీక్నెస్ ఉన్నప్పటికీ ఆ వీక్నెస్ లేకుండా చేసేందుకు అశ్వగంధాలు ఈ గ్లైకాన్స్ ఉపయోగపడతాయి మనం మరి ఈ మూడు పదార్థాలు కలిపి ఒక ఔషధంగా మల్చుకుంటున్నాం కాబట్టి ఫలితాలు మరింత శీఘ్రంగా సత్వరమే చాలా ఫాస్ట్ గా ఉండేదానికి అవకాశం కేవలం దానికి ఫలితం మొదలవుతుంది మొదలవుతుంది సూపర్ సో చూశారు కదా ఈ చిట్కాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో అంతే అద్భుతంగా రిజల్ట్స్ ని కూడా ఇస్తున్నాయి అది కూడా చాలా క్విక్ గా వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్ ఇట్లాంటి సింపుల్ సింపుల్ క్యూట్ మంచి హెల్తీగా ఉండే చిట్కాల కోసం కీప్ వాచింగ్ మన ఆయుర్వేదం